ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పునరుత్థాన వాక్యం. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు. యిర్మీయా పుస్తకము 18వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా కుమ్మరి మట్టి ఎలాగూ కుమ్మరి చేతిలో ఉన్నదో అలాగే మనము కూడా ఆయన చేతిలో ఉన్నాము అని స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. నాలుగు విధములుగా దేవుడు మనలను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. కుమ్మరి కుండను తయారు చేయడానికి మట్టిని వెతికినట్లుగా దేవుడు మన ప్రణాళికను బట్టి మనలను ఆయన కొరకు వాడబడే పాత్రగా మొదటిగా ఆయన మనలను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. రెండవదిగా ఆయన రక్షణ మార్గంలోనికి నడిపిస్తారు. కుమ్మరి ఆ విధంగా సేకరించిన మట్టిని ఇంటికి తీసుకొని వచ్చి దేవాది దేవుడు కూడా మనల్ని ఏర్పాటు చేసుకొని ఆయన రక్షణ ద్వారా నరక మార్గంలో నుండి జీవపు మార్గంలోనికి మనల్ని నడిపిస్తున్నాడు. అంటే కుమ్మరి మట్టిని ఏ రీతిగా వెతికి తన గృహంలోకి తీర్చుకొస్తాడో అలాగే ప్రతి పాపం నుంచి దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఆ రీతిగా తన నిత్య మార్గంలోనికి, జీవ మార్గంలోనికి మనం నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మూడవదిగా మనల్ని శుద్ధీకరిస్తాడు. మనలో ఉన్న పాపములను, లోపముల నుండి మనల్ని వేరు చేయడానికి దేవుని వాక్యము ద్వారా మనల్ని శుద్ధీకరిస్తాడు. మనం ఎంతగా దేవుని వాక్యములో బలంగా ఉంటామో అంత శుద్ధీకరించబడతాం. హల్లెలూయా. చూడండి ప్రియులారా, నాలుగవదిగా మన స్థితిని దేవుడు మారుస్తాడు. కుమ్మరి అలాగున తీసుకొచ్చిన మట్టిని మంచి పాత్రగా చేయడానికి ఆ మట్టిని నలగగొట్టి మెత్తని స్థితిలోకి తీసుకొస్తాడు. అదేవిధంగా ఆ దేవాది దేవుడు మనల్ని కూడా, మనం ఏ స్థితిలో ఉన్నామో ఎటువంటి స్థితి నుండి, అటువంటి స్థితి నుండి మెత్తని స్థితిలోనికి మనలను దేవుడు తీసుకొని వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు గనుక మనము చీకటి జీవితాన్ని విడిచిపెట్టే వారముగా మనము ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు కుమ్మరి మట్టికి ఎటువంటి స్థితినైతే ఇచ్చాడో, అంటే ఒక మెత్తని స్థితి నుండి మరి ఆ దేవాది దేవుడు మనల్ని కూడా ఏ స్థితిలో ఉన్నామో అటువంటి స్థితి నుండి మెత్తని స్థితిలోనికి దేవుడు మనల్ని పనికొచ్చే పాత్రగా తయారు చేసుకోవడానికి మెత్తని స్థితిలోకి మనం మారుస్తాడు. అప్పుడు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయబడటానికి మనం వాడబడే పాత్రలుగా ఉంటాం. ఈ రోజున దేవుడు మన ఎడల గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు, గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆయన మన ద్వారా గొప్ప కార్యాలు చేయాలని ఆశిస్తున్నాడు. అటువంటి దేవుడు కోరే పాత్రగా మనం ఉండాలని, అట్టి కృప అందరికీ దేవుడే దయచేయాలని ప్రార్థిస్తున్నా. ప్రియులారా చూడండి, కుమ్మరి చేతిలో మట్టి విడిపోయినను కూడా మరలా ఆ కుమ్మరి ఆ మట్టిని తీసుకొని తనకు ఒక యుక్తమైన పాత్రగా దానిని మారుస్తాడు. మన జీవితంలో కూడా అనేకమైన శ్రమలు ఉండొచ్చు, అనేకమైన శోధనలు ఉండొచ్చు, అనేకమైన ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు రావచ్చు. అయినా కూడా మనము ఇంకనూ కుమ్మరి చేతిలోనే ఉన్నాము. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, మనము ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, మనము ఇంకనూ ఆయన చేతిలోనే ఉన్నాము, ఆయన చేతిలోనే ఉన్నాము. ఒక సమయమున ఇదిగో నీకున్న దుఃఖమును తీసివేసి, నీకున్న నరకమును తీసివేసి, నీకున్న పాపము నుంచి ఆయనని శుద్ధీకరించి ఒక యుక్తమైన పాత్రగా, తన కొరకు వాడబడే పాత్రగా ఇగో దేవుడు మనలను మలచబోతున్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, నా యేసు రాజా, నీ బంగారు పాదములకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఈ రీతిగా నాయన మీరు ఇచ్చిన వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. అయా, మేము ఎటువంటి స్థితిలో ఉన్నా ఇంకనూ అయా మీ చేతిలోనే ఉన్న వారముగా నా తండ్రి మేము విశ్వసిస్తూ ఉన్నాం. మమ్మల్ని చేయి విడవని దేవా, మీకు వేలాది వందనాలు ప్రభు. ఈ దినం ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరు నాయన ఆత్మీయంగా బలపరచండి. వారు ఎటువంటి స్థితిలో ఉన్నారని వారు వేదన చెందుతున్నారో ఇదిగో ప్రభు బిడ్డలతో మీరు మాట్లాడండి. ప్రియులారా, ఇంకనూ మీరు నా చేతిలోనే ఉన్నారని అయ్యా వారికి ఒకటి విశ్వాసాన్ని ఈ వాక్యం ద్వారా కలగ చేయమని ప్రార్థిస్తున్నా. నీ కృప, నీ దీవెన, ఈ ఆశీర్వాదములు ఎల్లవేళలా ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం దయచేయమని, అయ్యా ఈ చిన్న మనవి మీ పరలోకమున చేర్చుకుని ముద్రించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.